సుమతి తెలివైనది గనుక వెంటనే తన స్నేహితులతో ఇలా అంది, మనకి ప్రమాదం రాబోతుంది. మనం ఈ రాత్రే చెరువు వదిలి నదిలోకి వెళ్ళిపోదాము. అక్కడ సురక్షితంగా ఉంటాం అని అన్నది. కాలమతి కొంత సమయం ఆలోచించి నిర్లక్ష్యంగా ఇలా అన్నది, మత్స్యకారులు వస్తారో రారో తెలీదు. ఒకవేళ వస్తే నేను తప్పించుకునే మార్గం అప్పుడు ఆలోచిస్తానులే అని అన్నది. మందమతి అన్నది, వాళ్ళు తిరిగి రారు, మర్చిపోతారు, నేనెక్కడికి రాను అని బద్ధకంగా అన్నది. ఎంత చెప్పినా కాలమతి మందమతి తనతో రావట్లేదని ఆ రాత్రే సుమతి నదిలోకి వెళ్ళిపోయింది. మరుసటి ఉదయం మత్స్యకారులు వలలతో వచ్చారు. వారు వలలు వేయడం చూసి మందమతి, కాలమతి, మిగతా చేపలు చాలా కంగారు పడ్డాయి.